మా తండ్రి కాపాడినందుకు, బిడ్డను దాచి
కొట్టు కొట్టు సిక్స్ కొట్టు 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 సిక్స్ కొట్టు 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 సిక్స్ కొట్టు.
మేము గుణమంతా కూడా చూసిన ప్రతి పనిలో మాకు మీరు చేసిన సహాయం కొరకు వందనాలు స్తోత్రాలు ప్రభువా.
ఏది ఫోన్ ఏది ఏది ఫోన్ ఏది బిట్టు కొడుకు ఫోన్ చేసి ఐదు వందలు బెట్టింగ్ వేద్దాం.
మా ఆత్మీయ కాపాడుకుంటూ ఏ శోధనలలో పడిపోకుండా మమ్మలను దినమంతా మీరు కాచి కాపాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి.
హలో బిట్టు, ఈ ఓవర్ ఐదు వందలు బెట్టింగ్ రాసుకో, ఈ ఓవర్ ఖచ్చితంగా వికెట్ పడుతుంది.
Mic mic మైక్లో మాట్లాడు.
ఈ రాత్రి దర్శనములను మాకు ఉదయకాలము
మళ్ళీ వస్తుంది.
అరే కిరణ్, బిగ్ బాస్ పెట్టరా. బిగ్ బాస్ పిచ్చోడు వచ్చాడమ్మా, బిగ్ బాస్ పిచ్చోడు. ఇంకొప్పుడు బిగ్ బాసే బిగ్ బాస్.
ఇలా పెట్టు, ఇలా పెట్టు, మాట్లాడు.
ఆ క్రికెట్ పిచ్చోడు వచ్చాడమ్మా, క్రికెట్ పిచ్చోడు ఎప్పుడు క్రికెటే. ఏది రిమోట్ ఏది ఇవ్వు, రిమోట్ ఇవ్వు, నాకు ఇవ్వు, ఏది రిమోట్ ఎలాగివ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు, నాకు ఇవ్వు.
ప్రభువా, తండ్రి మా జీవితాలను తండ్రి, మీరే ఈ ప్రార్థన మనవి ఆలకించి
అరే అరే ఏంట్రా అలా కొట్టుకుంటున్నారు? నాకు ఒకసారి రిమోట్ ఇవ్వండి, నిన్నటి నుంచి సీరియల్లే చూడలేదు, ఈ రోజైనా చూస్తాను.
ఆశీర్వదించండి. ప్రభువైన యేసు క్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి స్తుతించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
వచ్చిందమ్మా మా
పరలోకమందున్న మా
వచ్చిందమ్మ సీరియల్ పిచ్చిది,
సీరియల్ పిచ్చిది, ఇంక ఏడుపులే.
నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము
మొదలెడితే ఏడుపులే ఏడుపులు, పరుగులే పరుగులు.
మా ఆడవాళ్ళ కష్టాలు మీకేం తెలుస్తాయిరా, ఊరుకోనరా.
పరలోకమందు నెరవేరినట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారమును నేడు మాకు దయచేయుము.
మా వంటలక్క చూడండి, పిల్లలు పెంచితే ఎంత కష్టపడుతుందో.
మా రుణస్థుల అపరాధములను మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మలను తప్పించుము.
అరే ఏమైందిరా, అమ్మ ఎందుకు ఏడుస్తుంది?
రాజ్యము, బలము, శక్తి, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు.
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
వచ్చాడమ్మ పెద్ద భక్తిపరుడు, ఇంక మొదలెడతాడు సూతులు లే సూతులు.
ఆమేన్, ఆమేన్. పుత్రులకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషముగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఓ టీవీ సీరియల్ చూసి ఏడుస్తున్నావా? పాస్టర్ గారు చెప్పారు కదమ్మా టీవీ సీరియల్స్ అవి చూడకూడదని. అయినా ఏంటమ్మా నువ్వు?
ఇదే మీకేం తెలుస్తాయిరా మా ఆడవాళ్ళ కష్టాలు, వెళ్ళి బైబిల్ చదువుకొని పోండి.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసము సహాయము యుగయుగములకు పూర్వమును ఇప్పుడును
సరేనమ్మా.
అమ్మా కుమారి, అమ్మా కుమారి, అమ్మా కుమారి,
సర్వయుగములకు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఏ పాస్టర్ గారు వచ్చినట్టున్నారు చూడండి రా వెళ్ళి. అవునమ్మా.
అవునమ్మా.
అరే నా బైబిల్
అమ్మా కుమారి.
అరే నా బైబిల్ టీ. చూడండి రా పాస్టర్ గారు వచ్చినట్టున్నారు.
ఆ, అవునమ్మా.
అవునమ్మా. వందనాలు పాస్టర్ గారు.
ఆ వందనాలమ్మా. అదే పోయిన ఆదివారం చర్చికి రాలే కదా, ఎందుకు రాలేదనేసి చూసిపోదామని వచ్చానమ్మా.
పలకరించి వెళ్దామని వచ్చానమ్మా.
ఆ, సరే పాస్టర్ గారు.
ఈ రోజైనా త్వరగా వచ్చేయండి అమ్మా, మన దేవదేవుని ఆరాధించుకుందాం.
ఆ, సరే పాస్టర్ గారు.
సరేనమ్మా, ప్రార్థన చేసి వెళ్తాను.
ఆ, సరే పాస్టర్ గారు.
పరిశుద్ధుడా, ప్రేమ.
ఒరే మొన్న కిరాణా షాప్ వాడు ఇచ్చిన పది రూపాయల నోటు ఉంది. ఆ నోటు తండ్రి అసలే పాస్టర్ గారు టీ కూడా ఇవ్వలేదు. ఆ ప- కానుకైనా ఇద్దాము.
ఆమేన్. సరేనమ్మా, నేను వెళ్తాను.
ఆ, ఓకే, అలాగే పాస్టర్ గారు. పాస్టర్ గారు పాస్టర్ గారు ఆగండి, కానుక తీసుకోండి.
ఆ, సరేనమ్మా, త్వరగా వచ్చేయండి.
ఒరే పాస్టర్ బయలుదేరండి, అసలే లేట్ అయితే పాస్టర్ గారు మన మీదే వాక్యం చెప్తారు.
ఆ, సరేనమ్మా.
మా మా నా బైబిల్ ఎక్కడుంది? నా బైబిల్ ఎక్కడుంది? మా నా బైబిల్ ఎక్కడుంది? నేను ఎక్కడ పెట్టాను నా బైబిల్? పోయిన వారం ఎప్పుడు చర్చికి వెళ్ళాను? శుక్రవారమా శనివారమా? ఆ, శనివారం వెళ్ళినట్టున్నాను. లేదు లేదు, ఆదివారం వెళ్ళాను. ఆదివారం చర్చికి వెళ్ళి వచ్చి ఎక్కడ పెట్టాను అబ్బా బైబిల్? ఈ టేబుల్ మీద కదా పెట్టాను, ఏది ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ, మంచం కింద పెట్టాను కదా. ఆ, దొరికింది దొరికింది. ఈ ధూళిగాని పాస్టర్ గారు చూస్తే, ఈ ధూళిగాని పాస్టర్ గారు చూస్తే ఇట్టే కనిపెట్టేస్తారు. ఈ వాక్యం ఈ వారం అంతా ఈ బైబిల్ చదవలేదని. నాయన. అమ్మా నా బైబిల్ దొరికింది, నేను చర్చికి వెళ్తున్నాను.
ఏంటమ్మా ఆ సీరియల్ ఏమైందంటావు? నేను అనగా విషం తాగుతానని పట్టుకుంది, తాగిందో లేదో అదే టెన్షన్గా ఉంది.
లేదంటే చర్చికి టైం అయిపోతుందని వచ్చేసాను త్వరగా.
వందనాలు పాస్టర్ గారు.
ఆ, వందనాలమ్మా, కూర్చోండి. ఆరాధన ప్రారంభించుకుందాం. మీ స్థలాల్లో మీరు కూర్చోండి. ఆరాధన ప్రారంభించుకుందాం. ముందుగా అందరు లేచి నించోండి. చేతులున్న వాళ్ళు అందరూ చప్పట్లు కొట్టండి. మన ఆరాధన ప్రారంభించుకుందాం. హల్లెలూయా,
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, స్తుతి మహిమ
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సాంద్రములను దాటి ఆ యెహోవాను స్తుతించెదము. అల సాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. సరేనమ్మా, మన వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రాముఖ్యమైన వాక్య భాగంలోకి వెళ్దాం. బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రండి. బాబు, బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రండి అమ్మా. ఇక్కడ స్థలాలు అవి ఉన్నాయి, నీటి కూర్చోండి, కదలకండి, ఫోన్లు అవి పక్కనెట్టియండి, ఊసులు ఆడుకోకండి, మాట్లాడుకోకండి, ఏం చేయకండి. ఇంకా బైబిల్లో చర్చి మధ్యలో అటు ఇటు తిరగకండి, ఎక్కడికి కదలకండి. వాక్య భాగంలోకి వెళ్దాం మనం. ఇంకా ఈ రోజుల్లో చాలామంది ఇంటి దగ్గర ఒకలా, చర్చి దగ్గర ఒకలా జీవిస్తున్నారు. చర్చికు అడుగు పెట్టాక స్తోత్రం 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 స్తోత్రం, కాలు పట్టుకుని నీ నామ జపమే చేస్తాను అంటారు. ఈ రోజంతా మీ కాలు విడవను, ఇంకే ఎడవాను అనేసి అలాగ స్తోత్రం స్తోత్రం అంటూనే ఉంటారు. ఎక్కడ లేని బట్టి అప్పుడే పట్టుకొని వచ్చేస్తుంది. ఒక్కసారి ఇంటికి వెళ్ళాక అలా బైబిల్ పడేసి అదే ఫోన్, అవే టీవీ సీరియల్స్, అవే బూతులు, అవే సినిమాలు, అవే మాట్లాడుకోవడం, అవే ఊసులాడుకోవడం, అవే కొట్టుకోవడం, అలా ఇలాంటివన్నీ, అత్త కోడలు గొడవలు, భార్యాభర్తల గొడవలు, ఏ ఒక్కరూ సరిగ్గా లేరు. ఇలాంటి వారిని బైబిల్ ఏం చెప్తుందంటే వేషధారులు అంటుంది. ఇలాంటి వేషధారుల జీవితం మనం అందరం జీవించకూడదని నా మనవి. ఇంతటితో వాక్యం ముగిస్తున్నాను. ఆమేన్.
ఏంటమ్మి నీలో నువ్వే మాట్లాడుతున్నా? సీరియల్ ఏమైందంటావు?
ఏంటా అంటే ఇప్పుడే కదా ఆంటీ పాస్టర్ గారు చెప్పారు సీరియల్ చూడకూడదని, సీరియల్ గురించి మాట్లాడకూడదని, అయినా మీకు బుద్ధి రావట్లేదు.
అవునమ్మా, అయినా నీకు బుద్ధి రావటం లేదా? ఇప్పుడే కదా పాస్టర్ గారు చెప్పారు టీవీ సీరియల్స్ అవి చూడకూడదని. నాకే సిగ్గేస్తుందమ్మా, నీకు సిగ్గు రావటం లేదా? అయినా మనం బాప్టిజం తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
అవునా ఆంటీ, మనం బాప్తీసం తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
ఇంకా మనం మారు మనసు పొందకపోతే మన జీవితాలు వ్యర్థమవుతాయి ఆంటీ.
అవునమ్మా, ఇంకనైనా మనం యథార్థమైన నిజమైన జీవితం కలిగి ఉందాం. అవునరా, ఇంకనైనా మనం మారుదాం.
అవునా ఆంటీ? పాస్టర్ గారు మన ఇంటికి గృహదర్శనకు వచ్చిన ప్రతిసారి ఆయనకి ఏం పని ఉండదని, ఆయన మన ఇంటి దగ్గర ఏం తినరని, ఆయన కానుకల కోసమే వస్తున్నారని మనము హేళన చేస్తూ ఉండేవారు. కానీ ఆయన మన మన మనలను జీ నిజమైన జీవితంలో నడిపించడానికి, నిత్యమైన జీవితంలో నడిపించడానికి ఆయన మన ఇంటికి వస్తున్నారు ఆంటీ.
అవునరా, ఇకనైనా మనం మారు మనసు పొందుదాం.
హల్లెలూయా.
హల్లెలూయా. చిన్న బిడ్డలండి, చిన్న బిడ్డలు వాక్యము సారాలు వేషధారులు స్కిట్ మన ముందు ప్రజెంట్ చేయడం జరిగిందండి. చాలా మంది ఇప్పుడు పిల్లలు మనకి.